హాయ్ అండి, welcome to KB logics అండి. మనం TET లో చూడండి, మనకు TET లో ఫస్ట్ మనం TET లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే కొన్ని వరుసలో ఒక ఒక వరుసలో ఒక వరుసలో యాభై ఆరు చెట్లు ఉన్నాయండి. మొత్తం ఎన్ని వరుసలు ఉన్నాయి? నాలుగు వందల తొంభై రెండు వరుసలు ఉన్నాయి. మొత్తం ఎంత అవుతుంది అని అడుగుతాడు మనకు ఆన్సర్లో. ఎన్ని మొత్తం ఎన్ని చెట్లు ఉంటాయి? ఒక వరుసలో యాభై ఆరు చెట్లు ఉన్నాయి అంటే నాలుగు వందల తొంభై రెండు వరుసలు ఉన్నాయి. మొత్తం ఎన్ని చెట్లు ఉంటాయి? ఎన్ని చెట్లు ఉన్నాయి అన్నప్పుడు మనకు ఎగ్జామ్లలో ఇచ్చే ఆప్షన్స్ ఈ విధంగానే ఉంటాయి. ఈ విధంగా ఉండొచ్చు, లేదా మనకు ఈ విధంగా ఉండొచ్చు, లేదా ఈ విధంగా ఉండొచ్చు. మనకు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈ విధంగా ఉంటుందండి. నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకు వన్ పర్సెంటేజ్ ఈ విధంగా ఉంటుందండి. వన్ పర్సెంటేజ్ అంటే ఈ ఉన్న నంబర్లోనే రిపీట్ చేస్తూ ఉంటాడు. ఇవే నంబర్లు వస్తాయి, వేరే రావు. చూడండి, two seven double five two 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 seven double five two five double seven two, ఇవే నంబర్స్ మనకు రిపీట్ అవుతాయి. ఇక్కడ వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది, ఇది నైంటీ నైన్ పర్సెంట్. ఈ విధంగా మనం ఎగ్జామ్లో ఆప్షన్స్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది స్కోప్ ఉంటుంది. అదేవిధంగా చూడండి, మనం యూనిట్ ఇక్కడ చూడండి, అన్ని యూనిట్ డిజిట్లు కూడా యూనిట్ డిజిట్లు కూడా అన్ని టూ టూలే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది టూ టూవే ఉంది, ఇది ఒక్క నంబర్ మాత్రం డిఫరెంట్ ఉంది, అవునా? ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇలాంటి మనకు వచ్చినప్పుడు మల్టిప్లైలు కానీ, లేకపోతే అడిషన్స్ కానీ, లేకపోతే డివైడెడ్గా వచ్చినప్పుడు కానీ ఫస్ట్ మెథడ్ మనం ఏం చేయాలంటే first point unit digit follow కావాలి. సెకండ్ పాయింట్ ఏం కావాలంటే మనకు డిఎస్ డిజిటల్ సమ్ ఫాలో కావాలి. డిజిటల్ సమ్ డిజిటల్ సమ్ అంటే అంక మూలం అంటారండి తెలుగులో. Okay, unit digit, second point digital sum. ఒకవేళ యూనిట్ డిజిట్లో అన్ని నంబర్స్ సేమ్ ఉంటే డిజిటల్ సమ్ ఫాలో కావాలి. వేరే వేరే నంబర్స్ అనేవి ఉంటే మనం డైరెక్ట్ unit digit అనేవి ఫాలో కావాలి. మరి డిజిటల్ సమ్ అంటే ఏంటిదంటే ఏం లేదమ్మా, మనము ప్రతి నంబర్ను కూడుకుంటూ పోయేది చివరి ఒక అంకె రావడాన్ని దాన్ని డిజిటల్ సమ్ అని అంటారు. డిజిటల్ సమ్లో మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి అమ్మా, మనం డిజిటల్ సమ్ ఇక్కడ ఎంత ఉంది? ఫైవ్ సిక్స్ ఎంత అవుతుంది? లెవెన్. లెవెన్ అంటే ఏమవుతుందమ్మా? ఇది మొత్తం కలిపి టూ అవుతుంది, అవునా? ఇంటూ. అదేవిధంగా ఇక్కడ ఏంటిదమ్మా, ఇక్కడ నైన్ ఉంది కాబట్టి నైన్ ఉంటే మనం క్యాన్సిల్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫోర్ టూ ఎంత అమ్మా? సిక్స్. సిక్స్ను టూతో మల్టిప్లై చేస్తే ఏమవుతుంది? ఫోర్ టూ సిక్స్ కదా, సిక్స్ను టూతో మల్టిప్లై చేస్తే ఏమవుతుంది? ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ అంటే ఎంతమ్మా? త్రీ. ఇక్కడ మనం డిజిటల్ సమ్ అనేది త్రీ రావాలి. ఇక్కడ చూడండి, టూ సెవెన్ నైన్ క్యాన్సల్. ఇక్కడ నుండి ఫైవ్ ఫైవ్ టెన్ అవుతుంది. టెన్ అంటే నైన్ తీసుకోండి, వన్ మిగిలింది, అవునా? వన్ మిగిలింది కాబట్టి వన్ ప్లస్ త్రీ త్రీ అయింది, త్రీ వచ్చింది మన డిజిటల్ సమ్. ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ ఉంది. ఎస్, ఇది ఆన్సర్ కావచ్చు అండి. ఇంకెందుకు మిగతా వాటిలో కూడా త్రీ రావచ్చు. ఇక్కడ చూడండి, two seven cancel, four five cancel అంటే టూ మిగిలింది, దీని టూ అయింది. అదేవిధంగా టూ సెవెన్ క్యాన్సల్. ఇక్కడ చూడండి, మనకు టూ సెవెన్ క్యాన్సల్ కదా. అదేవిధంగా చూడండి ఇక్కడేమో సిక్స్ సిక్స్ ఇది టూ ఎంత ఎయిట్. అదేవిధంగా ఇక్కడ టూ సెవెన్ క్యాన్సల్, ఇక్కడ నైన్, అంటే మిగిలింది ఎంత నైన్ మిగిలింది. అంటే మన ఆన్సర్ ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఈ విధంగా అంటే ఇంత పెద్ద క్యాల్కులేషన్ మనం తప్పించుకోవడానికి Unit Digit లేదా డిజిటల్ సమ్ను ఉపయోగిస్తాము. ఈ విధంగా చేయొచ్చండి. ఇక్కడ మనం మరి మరి Unit Digit ఇక్కడ ఫాలో అవుతుందా అంటే ఇక్కడ ఎస్ మనకు ఫాలో అవుతుంది. ఎందుకు ఈ ఆప్షన్ ఎగిరిపోయింది, ఈ ఆప్షన్ ఎగిరిపోయింది, last two digit five two ఉంది, ఫైవ్ టూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం పక్కాగా చెప్తున్నా కదా, ఇక్కడ మొత్తం మనం క్యాల్కులేషన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన డిజిటల్ సమ్ కూడా ఫాలో అవ్వదు. ఎందుకు ఈ నంబర్ మొత్తం చేసినా మనకు త్రీ వస్తుంది, ఈ నంబర్ మొత్తం చేసినా మనకు త్రీ వస్తుంది, ఈ నంబర్ మొత్తం చేసినా త్రీ వస్తుంది, ఈ నంబర్ మొత్తం చేసినా మనకు త్రీ వస్తుంది. ఈ విధంగా మన డిజిటల్ సమ్ అనేది ఇక్కడ ఫాలో చేయలేము. యూనిట్ ఇక్కడ రెండు ఆప్షన్స్ మాత్రం Unit Digit ద్వారా ఎగరగొట్టినాము. ఎందుకు ఈ ఆప్షన్స్ అన్ని అవే నంబర్లో అవే నంబర్లో రిపీట్ అయినాయి కాబట్టి ఇక్కడ డిజిటల్ సమ్ అనేది మనం యూజ్ చేయలేము. ఓన్లీ Unit Digit ద్వారా మనం రెండు ఆప్షన్లు మాత్రమే మిగులుతాయి. ఈ రెండు ఆప్షన్లలో మనము చేయాల్సి ఉంటుంది. రెండు ఆప్షన్లు కాబట్టి ఇలా రెండు ఆప్షన్లు వచ్చినప్పుడు కంపల్సరీ మొత్తం చేయాల్సి ఉంటుంది. ఓకేనండి. ఈ విధంగా డిజిటల్ సమ్ ఉంటుంది. నేను డిజిటల్ సమ్ గురించి నేను ఒక చిన్న క్లిప్ వేస్తా చూడండి. డిజిటల్ సమ్ గురించి షార్ట్గా మీకు, ఎందుకంటే టైం లేదు కాబట్టి నేను చిన్నగా చెప్తాను చూడండి. డిజిటల్ సమ్ అంటే ఏం లేదమ్మా, ఒక నంబర్ను మనం నైన్తో మల్టీ ఇప్పుడు టూ ఇంటూ నైన్ చేసినా ఏమవుతుందమ్మా, టూ ఇంటూ ఎయిటీన్ అవుతుంది. ఎయిటీన్ కాదమ్మా, ఎయిటీన్ అంటే నైన్. అంటే ఒకటి పాయింట్, ఫస్ట్ పాయింట్ నైన్ను ఏ నెంబర్తో మల్టిప్లై చేసినా అది నైనే వస్తుంది. First point. Second point ఏంటిది, నైన్ను ఏ నెంబర్తోని కలిపినా అది ఆ నంబరే అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూడండి అమ్మా, టూ ప్లస్ నైన్ అనుకున్నాం, ఏమవుతుంది లెవెన్ అవుతుంది. లెవెన్ అంటే టూ, అంటే ఇక్కడ టూ కలిపితే టూ వస్తుంది. ఇప్పుడు త్రీ ప్లస్ నైన్ అనుకోండి ఏమవుతుంది ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ అంటే మళ్ళీ ఎంత అమ్మా త్రీ అవుతుంది. అంటే త్రీ, ఇక్కడ ఏ నంబర్ కలిపితే ఆ నెంబరే వస్తుంది. కాబట్టి ఏ నంబర్ కలిపితే ఆ నెంబరే వస్తుంది. సెకండ్ పాయింట్ నేర్చుకున్నాం కదా. ఇంకా ఏం పాయింట్ అంటే ఇప్పుడు మనం మైనస్లో ఉంటుంది కదమ్మా, ఇది ఇప్పుడు ఎయిట్ ఉంది, ఇది సెవెన్ ఉంది, మైనస్ ఉంది ఇప్పుడు, అవునా. ఇక్కడ ఎంత ఉందమ్మా, మీ దీనికి మైనస్ చేసినప్పుడు వన్ వచ్చింది. ఒకవేళ సెవెన్ ఎయిట్ ఉంది అనుకోండి అమ్మా, ఇప్పుడు మైనస్ చేసినాం అనుకో మైనస్ వన్ వచ్చింది. ఇది మైనస్ వన్ వచ్చినప్పుడు మనకు వాల్యూస్ అన్ని పాజిటివ్లో ఉంటే ఇది ఏంటిది నైన్, ఒక నైన్ కాబట్టి నైన్ మైనస్ వన్ చేస్తే మీకు ఎయిట్ అనేది పాజిటివ్ వస్తుంది. ఈ విధంగా చేయాలి. ఇంకొకటి, ఇది రెండో మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటిదంటే మనం ఎప్పుడే కానీ ఒక నెంబర్ ఇచ్చిండు త్రీ సెవెన్ ఎయిట్ నైన్ ఇచ్చిండు. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇక్కడ టూ ఇక్కడ ఫోర్ ఉందనుకోండి అమ్మా, ఫోర్తో డివిజిబుల్ చేయాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మనకు లవంలో ఫోర్ వస్తేనేమో ఇంటూ సెవెన్ చేయాలి, లేదా సెవెన్ వస్తేనేమో ఇంటూ ఫోర్ చేయాలి. ఇక్కడ ఇంటూ సెవెన్ చేసినాం కాబట్టి ఇంటూ సెవెన్ చేయాలి. ఇక్కడ ఫోర్ ఇంటూ ఫోర్ చేసినాం కాబట్టి లవంలో కూడా ఫోర్ చేయాలి. హారంలో ఫోర్ వస్తే ఇంటూ సెవెన్ చేయాలి. ఎందుకు ఇంటూ ఎందుకు ఇంటూ ఫోర్ చేయాలి, సెవెన్ వేయాలి? నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది అంటే ఇది మొత్తం చేస్తే మనకు వన్ వస్తుందమ్మా. టెన్ అంటే వన్ అన్నట్టు, ఓకేనా? అదే విధంగా మనకు టూ వచ్చిందనుకో ఇంటూ ఫైవ్ వేయాలి. ఫైవ్ వస్తే టూ చేయాలి, టూ వస్తే ఫైవ్ చేయాలి, ఫైవ్ వస్తే టూ చేయాలి, ఇంటూ ఫైవ్ చేయాలి. మళ్ళీ ఇక్కడ ఫైవ్తో చేస్తే ఇక్కడ ఇంటూ ఫైవ్తో చేయాలి. అప్పుడు ఏమవుతుంది? టెన్, టెన్ అంటే వన్ కదమ్మా. అదేవిధంగా eight into eight into eight ఎనిమిది ఎనిమిది అరవై నాలుగు, అరవై నాలుగు అంటే మళ్ళీ వన్ కదమ్మా. ఈ విధంగా చేయాలమ్మా. ఇక్కడ ఫోర్ టూ ఎయిట్ అంటే ఫోర్ వస్తే సెవెన్, సెవెన్ వస్తే ఫోర్, టూ వస్తే ఫైవ్, ఫైవ్ వస్తే టూ. ఇక్కడ దేంతో మల్టిప్లై చేస్తున్నామో దీంతో ఇక్కడ మల్టిప్లై చేయాలి. ఇక్కడ ఎయిట్తో చేస్తే ఎయిట్తో ఇక్కడ కూడా చేయాలి. అది సింపుల్గా మనం చేయొచ్చమ్మా. ఈ విధంగా మనం ఈ ఫోర్ రూల్స్ పెట్టుకుంటే మీకు డిజిటల్ సమ్ వచ్చేస్తుంది, ఓకేనా? ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను చూడండి. ఇప్పుడు థర్టీ సిక్స్ త్రీ ఉందమ్మా. దీన్ని మనము ఫోర్తో డివిజిబుల్ చేయాలనుకోండి. ఫోర్తోని ఎక్కడో ఒక దగ్గర పాయింట్ తర్వాత ఫోర్ వస్తుంది మీకు, అవునా? ఫోర్ వచ్చినప్పుడు దీన్ని ఏం చేయాలి మనం? ఇట్లా చెయ్యకుండా డైరెక్ట్ ఇది చెయ్యకుండా మనం ఏం చేయాలంటే, ఇక చూడండి ఇక్కడ ఫోర్ ఉంది కదా, ఫోర్ను దేనితో మల్టిప్లై చేస్తే మనకు ట్వంటీ మన వన్ వస్తుంది, సెవెన్తో చేస్తే వస్తుంది. ఇక్కడ సెవెన్ చేసినాం కాబట్టి ఇక్కడ సెవెన్. ఇక్కడ చూడండి అమ్మా, ఇది నైన్ క్యాన్సల్, ఇక్కడ త్రీ ఉంది, ఏడు మూడులో ఇరవై ఒకటి, అవునా? ఇరవై ఒకటి అంటే ఎంత? మూడు. అంటే దీని యొక్క డిజిటల్ సమ్ ఏమైతే మూడు అవుతుంది. ఆప్షన్లలో మూడు ఎక్కడ ఉందో అక్కడ చూసుకోవాలి. ఒక రెండు చోట్ల మూడు వచ్చిందంటే యూనిట్ డిజిట్కి వెళ్ళాలి, ఏదో ఒక ఆప్షన్ మిగిలితే అయిపోతుంది. ఈ విధంగా మనం క్రాక్ చేయొచ్చమ్మా. ఓకే చూడండి అమ్మా, వీటిని మనం క్యాల్కులేషన్ చెయ్యకుండా ఏ విధంగా చేయాలనేది మన కాన్సెప్ట్. ఇక్కడ చూడండి అమ్మా, వీటిని మనం చేయాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయమ్మా. ఫస్ట్ రూల్ ఏంటిదంటే unit digit అమ్మా. సెకండ్ రూల్ ఏంటిదంటే digital sum. థర్డ్ రూల్ ఏంటిదంటే ఇవి ఇవి మనం ఉపయోగిస్తామమ్మా, digital unit digit, digital sum. ఒక్కవేళ మనకు ఆప్షన్స్ అన్ని ఈక్వల్గా ఉన్నాయి అనుకోండి అమ్మా, ఆప్షన్స్ అన్ని ఈక్వల్గా ఉంటే మనం ఏం చేయాలంటే మొత్తం క్యాల్కులేషన్ చేయాలి. ఒకవేళ ఆప్షన్లు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనుకో సాధ్యమవుతుంది, ఓకేనా? ఆప్షన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనుకో సాధ్యమవుతుంది. ఫస్ట్ మనం ఏం చేయాలి? Unit digit ఉపయోగించాలి, తర్వాత డిజిటల్ సమ్ ఉపయోగించాలి. ఈ విధంగా. ఒకవేళ ఇంకొకటి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అమ్మా, ఎప్పుడైతే అప్రాక్సిమేట్లీ సుమారుగా ఉంటుందో అక్కడ డిజిటల్ సమ్ను ఉపయోగించద్దు, యూనిట్ డిజిట్ను ఉపయోగించద్దు. సుమారుగా సుమారుగా అన్నప్పుడు అది పాయింట్ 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 వస్తూనే ఉంటుందమ్మా, దానికి అనంతం ఉండదు. ఇప్పుడు మనము సెవెన్ బై త్రీ ఉందనుకోండి అమ్మా, దీనికి లిమిట్ అనేది లేదు, పోతూనే ఉంటది కాబట్టి ఇలా అనేది ఉండదమ్మా. దీనికి సుమారుగా ఇప్పుడు ఎంత, మూడు రెంట్ల ఆరు, మళ్ళీ పది మిగిలింది, మూడు మూడు తొమ్మిది, అవునా, మళ్ళీ పది మూడు, మళ్ళీ మూడు, మూడు మూడు ఇట్లా ఉంటుంది. అంటే దీన్ని సుమారుగా ఎట్లా తీసుకుంటారంటే twenty three point three three ఇలా ఫోర్ తీసుకుంటారు, ఇట్లా twenty two two point three four తీసుకుంటారు. ఒక్కొక్కసారి ఏం చేస్తారు, two point two point three three తీసుకుంటారు. ఇలాంటి వాటికి ఈ మెథడ్, ఈ రెండు మెథడ్ అనేది అప్లై కాదు. అర్థమైందా? ఫస్ట్ ఏంటంటే ఆప్షన్లు అనేది ఈక్వల్గా ఉండకూడదు. ఇంకొకటి మనకు ఫస్ట్ Unit Digit ఉపయోగించాలి, తర్వాత digital sum ఉపయోగించాలి. ఇది కాన్సెప్ట్ అమ్మా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం Unit Digit ఉపయోగిద్దాం. ఒక పండ్ల తోటలో ఒక్కొక్క వరుసకు డెబ్బై ఐదు చెట్లు చొప్పున పది వరుసలలో మామిడి చెట్లు కలవు. ఆ తోటలో ఉన్న మామిడి చెట్లన్నీ ఇక్కడ మనం లెక్కలు చేయొద్దమ్మా, లెక్కలు చేసే పద్ధతే కాదు ఇక్కడ. ట్వంటీ ఫైవ్ ఇంటూ టెన్ అమ్మా, లాస్ట్ జీరో ఉంది, లాస్ట్ జీరో ఎక్కడెక్కడ ఉంది, ఫస్ట్ జీరో జీరో చూసుకోవాలి. ఇది జీరో చూసుకున్నాం కాబట్టి ఇది ఇది కాదు మన ఆన్సర్. తర్వాత ఏంటిది, లాస్ట్ డిజిట్ వన్ ఉంది, ఫైవ్ ఉంది, ఫైవ్ ఎక్కడ ఉందమ్మా, ఇక్కడ ఫైవ్ ఉంది, జీరో ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ లేదు కాబట్టి ఇది ఆన్సర్ కాదు. ఈ విధంగా చేయాలమ్మా. ఒక గ్రంథాలయంలో ఒక కప్బోర్డ్ నందు అరవై మూడు పుస్తకాల చొప్పున నలభై ఎనిమిది కప్బోర్డులు కలవు. గ్రంథాలయంలోని మొత్తం పుస్తకాల సంఖ్య ఇక్కడ అరవై మూడు ఉంది, నలభై ఎనిమిది ఉంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఆప్షన్స్ అనేవి ఒక్కసారి చేసుకోవాలమ్మా. ఏంటిది ఇక్కడ చూడండి, సిక్స్ త్రీ ఇది ఫోర్ వచ్చిందమ్మా. ఇక్కడ చూడండి ఫోర్ ఫోర్ ఎయిట్, ఇది ఒకటి కలిపితే వన్ అయింది. అదేవిధంగా ఇక్కడ ఎంతమ్మా, త్రీ సెవెన్ నైన్ అయింది. ఇది ఇదేమైందమ్మా, ఇది మనకు ఫస్ట్ ఇదేమైంది, ఫస్ట్ సెవెన్, ఇది నైన్ అయింది, ఫోర్ అయింది. ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది. సో మనం ఒక ఆప్షన్ అనేది ఎగరగొట్టేయాలి. ఎట్లా ఎగరగొడతాం, First unit digit. Unit digit అంటే ఏంటమ్మా, ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ ఎయిట్ ఉంది, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు అంటే లాస్ట్ డిజిట్ నాలుగు వచ్చింది, అంటే ఇది ఎగిరిపోయింది కదమ్మా. ఇప్పుడు మూడు, ఇప్పుడు మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి కాబట్టి ఈజీ అయిపోయింది కదా, చాలా సింపుల్. ఇక్కడ ఏముందమ్మా, సిక్స్టీ త్రీ అంటే నైన్ ఉంది, నైన్ ఎక్కడ ఉందమ్మా, ఇక్కడ నైన్, నైన్ దేంతో మల్టిప్లై చేస్తే నైన్ అవుతుంది కాబట్టి ఇది మన ఆన్సర్. ఈ విధంగా చేయాలి. ఒక పల్లెంలో యాభై నాలుగు ద్రాక్షలు ఉన్నాయి, నలభై నాలుగు పళ్ళాలలో మొత్తం గల ద్రాక్షల సంఖ్య ఎంత? ఇక్కడ చూడండి అమ్మా, ఇది ఎంత అవుతుంది, సిక్స్ త్రీ, ఇది నైన్ అవుతుందమ్మా. ఇదేమవుతుంది, సిక్స్ త్రీ త్రీ అవుతుందమ్మా. ఇదేమవుతుంది, నైన్, సో ఫైవ్ అవుతుంది. ఇదెంత అవుతుంది, త్రీ, త్రీ ప్లస్ ఎయిట్ అవుతుంది. ఇక్కడ అన్ని వేరువేరుగా ఉన్నాయి, అన్ని వేరువేరుగా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ Unit Digit వాడేయండి. ఇక్కడ ఫిఫ్టీ ఫోర్ ఉంది, ఫిఫ్టీ ఫోర్ అంటే తొమ్మిది నైన్ ఉంది, అవునా, నైన్ ఉంది, ఇందులో నైన్ ఉంది కాబట్టి నైన్ టేబుల్లో నైన్ ఉంది కాబట్టి ఇక్కడ తొమ్మిది ఆరులో యాభై నైన్ ఉంది కాబట్టి మన ఆన్సర్ కూడా నైనే అవుతుంది. ఇక్కడ నైన్ ఉంది, ఇది ఈ విధంగా, ఓకేనా, ఈ విధంగా చేయొచ్చు. ఇక ఒక బ్యాట్స్మెన్ ఎన్ని ఎయిట్ ఇన్నింగ్స్లలో చేసిన మొత్తం పరుగుల సంఖ్య ఐదు వందల యాభై ఆరు అయినా ఒక ఇన్నింగ్స్ లో అతను చేసిన సగటు పరుగులు ఎంత? సగటు పరుగులు అన్నాడమ్మా, అంటే ఒక ఇన్నింగ్స్ లో ఎన్ని మొత్తం ఎన్ని ఇన్నింగ్స్ లో ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఉందమ్మా, five fifty six by eight అవునా? ఫైవ్ బై ఎయిట్ ఉంది. ఇక్కడ చూడండి అమ్మా, మనం దీన్ని ఎలా చేయాలంటే ఇక్కడ మనము ఫస్ట్ మనం ఏం చేయాలమ్మా, ఇక్కడ డినామినేటర్లో ఫైవ్ ఉంటేనేమో టూతో మల్టిప్లై చేయాలి, టూ ఉంటేనేమో ఫైవ్తో చేయాలి, లేదా ఫోర్ ఉంటేనేమో సెవెన్తో చేయాలి, సెవెన్ ఉంటే ఫోర్తో చేయాలి, ఎయిట్ ఉంటే ఎయిట్తో చేయాలి. ఎందుకు? ఐదు రెంట్ల పది, పది అంటే వన్ వచ్చింది, నాలుగు ఏడు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది అంటే మళ్ళీ వన్ వచ్చింది, టూ ప్లస్ ఎయిట్ టెన్ కదా వన్ వచ్చింది, eight eight sixty four, sixty four అంటే మళ్ళీ వన్ వచ్చింది. ఆ వన్ రావడానికి కోసం ఈ వీటితో మల్టిప్లై చేస్తాం. ఇక్కడ ఇంటూ టూతో చేసినాం కాబట్టి ఇంటూ టూతో చేయాలి, ఇంటూ సెవెన్ కాబట్టి ఇంటూ సెవెన్తో, ఇంటూ ఎయిట్ కాబట్టి ఇంటూ ఎయిట్తో, ఆ విధంగా చేయాలమ్మా. ఇప్పుడు మనం ఇక్కడ ఏంటిదంటే ఆప్షన్లు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయా లేవో చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ నైన్ కాబట్టి ఇక్కడ టూ ఉంది, ఇక్కడ సిక్స్ ఉంది, ఇక్కడ వన్ కాబట్టి వన్ ఉంది. ఈ విధంగా చూసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. చాలా మన ఆన్సర్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎంత అమ్మా, ఫస్ట్ మనం చూడాలి ఫైవ్ ప్లస్ సిక్స్ ఎంత అవుతుంది, ఇది నైన్, ఇది సెవెన్, సెవెన్ అయిందమ్మా. సెవెన్ ఇంటూ ఎయిట్, ఇది ఎయిట్ ఎందుకు, ఎయిట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎయిట్ ఇంటూ ఎయిట్ ఇంటూ ఇక్కడ ఇక్కడ ఎయిట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎయిట్, ఇది మర్చిపోవాలి. అప్పుడు వన్ ఉంది కదా, వన్ అయిపోయింది. ఇక్కడ ఎనిమిది వేలు యాభై ఆరు, యాభై ఆరు అంటే ఎంత అమ్మా, two. Five five plus six ఎంత అమ్మా, టూ కదా, టూ టూ కాబట్టి మన ఆన్సర్ ఇది. ఈ విధంగా సింపుల్గా చేయొచ్చు అమ్మా. ఇట్లా Unit Digit డిజిటల్ సమ్ను ఉపయోగించి ఈ విధంగా చేయొచ్చు. ఒకవేళ మీకు పాయింట్లలో ఇట్లా ఇట్లా అడిగాడు అనుకోండి, ఎగ్జాంపుల్గా ఇట్లా అడిగాడు అనుకోండి, సపోజ్ మీరు వదిలిపెట్టద్దమ్మా దీన్ని కూడా. Two seven nine plus eight point three two ఉందమ్మా. ఇట్లా ఉన్నప్పుడు, లేదా ఇట్లా ఉన్న ఇట్లా చూడండి, ఇక్కడ ఏముందమ్మా నైన్ టూ పాయింట్ సెవెన్ ఉందమ్మా. ఇట్లా ఇట్లా ఒకవేళ మనకి ఇస్తాడు, అవునా, ఇట్లా ఇచ్చి బై ఎయిట్ ఇస్తాడమ్మా, అవునా, ఇట్లా ఎయిట్ ఇస్తాడు, లేదా ఎయిట్ ఎయిట్ ఇస్తాడు. మనకి దీని ఆన్సర్ దీని ఆన్సర్ ఏమని ఇస్తాడు మనకు ఆప్షన్లలో. ఆన్సర్ ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని మనం చేయాలంటే వీటిని సమ్ చేసి మళ్ళీ ఎయిట్తో డివిజిబుల్ చేసి అప్పుడు మళ్ళీ పాయింట్లలో జీరో తీసి అదంతా అవసరం లేదమ్మా. దీన్ని ఏం చేయాలి, ఇంటూ ఎయిట్, ఇది మొత్తాన్ని ఇంటూ ఎయిట్. ఇక్కడ చూడండి ఇది మొత్తం నైన్ అవుతుంది. ఎట్లా nine, nine plus nine nine అవుతుంది, ఇది నైన్ అవుతుంది. నైన్ కాబట్టి నైన్ దేనితో మల్టిప్లై చేస్తే అది నైన్. మనం చేయాల్సిన ఏం చేయొద్దు, నైన్ ఆప్షన్లలో చూసుకోవాలి, వాటి మొత్తం నైన్ ఎక్కడ అవుతుందో అదే మన ఆన్సర్ అవుతుంది. తెలంగాణలో ఇటువంటి ఒక షిఫ్ట్లోనే రెండు క్వశ్చన్స్ ఇచ్చిండమ్మా, రెండు క్వశ్చన్లు అయిపోయినాయి స్పాట్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీకు ఈ రెండు క్వశ్చన్ ఈ మూడు ఈ రెండు క్వశ్చన్లు ఒకటే పేపర్లో ఇచ్చింది. మీరు కావాలనుకుంటే మీ ప్రీవియస్ పేపర్లో చూసుకోవచ్చు ఈ రెండు క్వశ్చన్లు. మనం ఈ రెండు క్వశ్చన్లు ఇప్పుడు sixty three into జనరల్గా ఎట్లా చేస్తారమ్మా? Sixty three into forty eight చేస్తారు అంతే కదా. మీరు ఏం చేస్తారు? మీకు తెలిసిన మెథడు త్రీ ఇంటూ ఎయిట్, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, అంటే లాస్ట్ డిజిట్ నాలుగు, నాలుగు అంటే ఇది ఒక ఆప్షన్ ఎక్కువ కొడతారు. ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది. అప్పుడు ఏం చేస్తారు? అన్నిటిలో సమానం ఉన్నది. లేదు సార్ నేను టూ డిజిట్ టూ డిజిట్ తీసుకుంటా అంటే మళ్ళీ మొత్తం చేయాల్సి వస్తుంది, అంటే అంటే వన్ మినిట్ తీసుకుంటుంది. అలా కాకుండా మీరు డైరెక్ట్ unit digit తీసుకున్నారంటే just ten to five to ten సెకండ్లలో అయిపోతుంది. ఇంకా మీకు రిమైనింగ్ అనేది సైకాలజీకి లేదా తెలుగుకు లేదా ఇంగ్లీష్కి ఉపయోగించవచ్చు. ఈ విధంగా చేసుకోవాలమ్మా. ఓకే, మీకు ఇలాంటి మోర్ టిప్స్ కావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? కామెంట్ చేయండి అమ్మా.